Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ మంచి నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఈ జాబ్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్ నోటిఫికేషన్ మనం చూసుకుంటే విప్రో నుండి అయితే రిలీజ్ కావడం జరిగింది. విప్రో నుండి డేటా అనలిస్ట్కి సంబంధించిన జాబ్స్ అయితే మనకు ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాతనే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మీరు ప్రాజెక్ట్ మేనేజర్కి రిపోర్ట్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో రోల్ పర్పస్ చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా సో ఇక్కడ మీరు డేటాని యూస్ చేసుకుంటూ రిపోర్ట్స్ ప్రిపేర్ చేయడం, డాష్ బోర్డ్ ప్రిపేర్ చేయడం, అలాగే ఇంటరాక్టివ్ విజువలైజేషన్ చేయడం ఇక్కడ మనమైతే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఫ్రెషర్స్కి ట్రైనింగ్ అయితే ఇస్తారు. పవర్ బిఐ ఇలాంటి టూల్స్ యూస్ చేస్తూ డేటా అనలిస్ట్గా మీరు విప్రోలో అయితే వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు ఒక ట్రెండింగ్ జాబ్ అనుకోవచ్చు. సో పవర్ బిఐ ఇలాంటి టూ టూల్స్ యూస్ చేస్తూ వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఈ జాబ్కి మంచి మార్కెట్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో మనకు బేసిక్ పే స్టార్టింగ్ ఈ జాబ్కి సంబంధించి ఫైవ్ ల్యాక్స్ నుండి స్టార్ట్ అవుతుంది. Up to twenty five lakhs, thirty lakhs కూడా శాలరీ అయితే రావడం జరుగుతుంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి. సో దీనికి సంబంధించి మనకు ఏం కావాలి, ఇక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో అవన్నీ కూడా ఈ పవర్ బిఐ కానీ ఈ డేటా విజువలైజేషన్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎనీ గ్రాడ్యుయేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో చాలా మంచి శాలరీతో మనకి ఇక్కడ జాబ్ అయితే విప్రోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ట్యాబ్లు కానీ పవర్ పవర్ బిఐ కానీ ఇలాంటి టూల్స్ యూస్ చేస్తూ సో విప్రోలో అయితే మనం జాబ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి కావాల్సిన నాలెడ్జ్ చూసుకుంటే బేసిక్ ఎస్క్యూఎల్ కానీ, పైథాన్ కానీ, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్కి సంబంధించిన నాలెడ్జ్, మ్యాట్లాబ్ కానీ ఇలాంటి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే, సో అంటే మీకు తెలుసుంటే వాటికి సంబంధించిన సర్టిఫికేషన్ కానీ లేకపోతే ఏదైనా మీకు తెలుసుంటే మాత్రం నాలెడ్జ్ ఈజీగా ఈ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎనీ గ్రాడ్యుయేట్స్ చేసి సో ఈ జాబ్ అయితే మనకు లభిస్తుంది. ఫైవ్ ల్యాక్ పర్ యానం అయితే ఉంటుంది. జాబ్ నాకు హైదరాబాద్ లొకేషన్లో ఇది ప్లేస్ అయింది కాబట్టి మనము హైదరాబాద్ ఏదైతే విప్రో క్యాంపస్లో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అప్లై మీద క్లిక్ చేసిన వెంటనే సో మనకు ఈమెయిల్ అడ్రస్ అయితే అడుగుతుంది. సో ఈమెయిల్ ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువుకొని యాక్సెప్ట్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తూ ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అయితే ఫిల్ చేసి అప్లై చేసుకొని ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.